తేనెటీగల వల్ల వచ్చే తేనెని కమ్మగా జుర్రుతాం గానీ వాటి వల్ల వచ్చే బెనిఫిట్స్ మాత్రం మనకు తెలియవు. తేనె తుట్టల్ని కొట్టేటప్పుడు తేనెటీగల్ని ఎలా తోలాలా అని చూస్తాం తప్ప మన డైలీ లైఫ్ లో అవి ఎలాంటి హెల్ప్ చేస్తాయి అని మనకు తెలియదు. నిజానికి మనిషి బ్రతుకుతున్నాడంటే వాటి వల్లే అంటే నమ్మలేం. ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఈ భూమి మీద పంటలు పండించుకుని తిని బ్రతుకుతున్నామంటే తేనెటీగల వల్లే. ఈ తేనెటీగలు ఒకవేళ అంతరిస్తే జస్ట్ థర్టీ డేస్ లో మనుషులంతా భూమి మీద నుండి గల్లంతే అయిపోతారు. ఇంత చిన్న కీటకాలు లేకపోతే మనిషి జస్ట్ కొన్ని రోజుల కన్నా ఎక్కువ రోజులు బ్రతకడు. మన యునైటెడ్ నేషన్స్ ఏం చెప్తుందో తెలుసా? తేనెటీగల్ని కాపాడుకోండో అని చెప్తూనే ఉంది. లేకపోతే మనిషి బ్రతకడం కష్టమని వార్నింగ్ కూడా ఇస్తుంది. ఈ భూమిపై కొన్ని వందల రకాల తేనెటీగల జాతులున్నాయని, వాటిలో నూట ఎనభై రకాల జాతులు కనుమరుగయ్యే ప్రమాదంలో ఉన్నాయని కూడా చెప్తుంది. ఇంతకీ మనం తేనెటీగల్ని కాపాడుకోవాల్సింది పెరుగుతున్న జనాభాకి కావాల్సిన తేనె కోసం కాదు, ఇంతమంది జనాభాకి కావాల్సిన తిండి కోసం. ఎస్, మీరు విన్నది నిజమే. మన పంటల కోసం తేనెటీగలు కావాలి. ఒక అంచనా ప్రకారం భూమిపై చెట్లు పెరుగుతున్నాయన్నా, తొంభై శాతానికి పైగా పంటలు పండుతున్నాయన్నా వాటికి కారణం తేనెటీగలే. ఇవే లేకపోతే చెట్లు మొలవడం కష్టం, పంటలు పండడం ఇంపాసిబుల్. మన సృష్టిలో ప్రతి జీవి మరో జీవి పైన ఆధారపడి బ్రతికేలాగే మూడేసి ఉంది. అలాగే మనం తేనెటీగలతో ముడిపడ్డాం. అవి ప్రమాదంలో పడితే మనం కూడా ప్రమాదంలో పడ్డట్లే. అసలు ఇవి ఎందుకు అంతరించిపోతున్నాయో తెలియాలి కదా మనకి. ఎందుకో ఇప్పుడు చూద్దాం. ఈ తేనెటీగలు పూల మకరందాన్ని త్రాగి బ్రతుకుతాయి. అయితే రసాయన పురుగు మందులు విపరీతంగా కొట్టడం, పెరిగిపోతున్న కాలుష్యం అవి అంతరించిపోవడానికి కారణాలు. వాటి సంఖ్య తగ్గిపోతూ వస్తుంది. అవే లేకపోతే మొక్క నుండి మొక్కకి మకరందం పుప్పొడిని మోస్తూ ఫలదీకరణాన్ని అంటే ఫెర్టిలైజేషన్ ని ఎవరు చేస్తారు? కొత్త మొక్కల్ని ఎవరు పుట్టిస్తారు? తేనెటీగల సంఖ్య తగ్గిపోవడం అనేది జస్ట్ ఒక దేశానిదో లేక ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు. ప్రపంచం అంతా ఇబ్బంది పడుతుంది ఈ తేనెటీగలు గనక లేకపోతే. యూకేలో అయితే పదమూడు జాతుల తేనెటీగలు అంతరించిపోయాయి. అంతా గత పది సంవత్సరాల్లోనే జరిగిపోయింది. మరో ముప్పై ఐదు జాతుల తేనెటీగలు అంతరించిపోయే దశకు చేరుకుంటున్నాయి. కాబట్టి అక్కడి అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ టెన్షన్ లో ఉంది. మనం మన ఫ్యామిలీస్ ని పెంచుకుంటూ పోవడం కాదు, తేనెటీగల సంతతిని పెంచకపోతే రాబోయే వంద సంవత్సరాలలో ప్రపంచం మొత్తం ఆహారం దొరక్క కరువు వచ్చే అవకాశం ఉంది. తేనెటీగలు చేసే పరాగ సంపర్కం అంటే పాలినేషనే ప్రపంచంలో ఆహార ఉత్పత్తిలో ప్రధాన భాగం. ఒకటి కాదు, రెండు కాదు, ఎనిమిది కోట్ల సంవత్సరాలుగా తేనెటీగలు ఇదే పనిలో ఉన్నాయి. వీటితో పాటు సీతాకోక చిలుకలు, పక్షులు, చిన్న కీటకాలు, తుమ్మెదలు లాంటివి కూడా పాలినేషన్ కి హెల్ప్ చేస్తున్నాయి. అయితే తేనెని పోగేసే పనిలోనే ఉంటాయి కదా తేనెటీగలు. ఆ పనిలో ఉన్న తేనెటీగల పాత్రే పాలినేషన్ లో ఎక్కువ ఉంటుంది. అందుకే తేనెటీగల్ని ఖచ్చితంగా కాపాడుకోవాలని యునైటెడ్ నేషన్స్ చెప్తుంది అన్ని దేశాలకి. ఈ విషయంలో జపాన్ వాళ్ళని మెచ్చుకోవాలి. ఎందుకంటే జపాన్ లో చాలా మంది రైతులు గ్రీన్ హౌస్ లో వ్యవసాయం చేస్తారు. కొందరు బిల్డింగ్స్ లోపల పంటలు పండిస్తారంట. ఎండతో సంబంధం లేకుండా కరెంటు వేడితో మొక్కలు పెరిగేలా చేస్తారంట కూడా. పురుగులు, కీటకాలు ఈ బిల్డింగ్స్ లోపలికి రాలేవు. కానీ మొక్కలు పెరిగి పువ్వులు వచ్చాక మాత్రం పనిగట్టుకుని బాక్సుల్లో తేనెటీగల్ని తెచ్చి తోటల్లో వదులుతారంట. ఎందుకంటే ఆ తేనెటీగలు పువ్వులపై వాలి తేనెను సేకరిస్తాయి. అదే టైంలో పువ్వులపై ఉన్న పుప్పొడిని ఒక పువ్వు నుంచి మరొక పువ్వుకి చేరవేస్తాయి. అలా చేయడం వల్లే పువ్వుల నుంచి కాయలు, పండ్లు వస్తాయి, మనం తినగలుగుతాం. అదన్నమాట వాళ్ళు తేనెటీగలు తెచ్చి బిల్డింగ్స్ లోపల ఉన్న తోటల్లో వదలడానికి కారణం. చూసారా తేనెటీగల గొప్పతనం? అవే లేకపోతే మనకి కొద్ది రోజుల్లోనే ఆహారం ఉండదు. ఇప్పటికే చాలా దేశాల్లో తీవ్ర కరువు పరిస్థితులు ఉంటున్నాయి. పంటల దిగుబడి తగ్గిపోతుంటే ఎరువులు, పురుగు మందుల వాడకాన్ని పెంచుతున్నారు. ఇలా చేసే బదులు తేనెటీగలు, సీతాకోక చిలుకలు లాంటి వాటిని బ్రతకనిస్తే అవే తిరిగి మనం బ్రతికేందుకు దారి చూపిస్తాయి.